Bigg Boss season eight grand finale రోజున నిఖిల్ విన్నర్ అని ప్రకటిస్తూ అతని చేతిని హోస్ట్ నాగార్జున పైకి లేవనెత్తగానే ఏ మా కన్నడోడు గెలిచాడు అంటూ పెద్దగా అరుస్తూ విజయగర్వంగా ఊగిపోయారట కన్నడ కంటెస్టెంట్లు. అరే ఇది తెలుగు బిగ్ బాస్, మనల్ని గెలిపించింది కూడా తెలుగు వాళ్లే అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తించారట కన్నడ బ్యాచ్. వాళ్ళని చూసి అక్కడున్న తెలుగు వాళ్ళంతా అవాక్కయ్యారట. నిజానికి నిఖిల్ కంటే ఓట్లు గౌతమ్కి ఎక్కువ వచ్చినా నిఖిల్ స్టార్ మా బ్యాచ్ కావడంతో మొదటి నుంచి అతనికి అనుకూలంగా స్టార్ మా మారిందని, చివరికి విన్నర్ని కూడా అతన్నే చేశారని, గౌతమ్ వైల్డ్ కార్డు ద్వారా రావడం వల్లే అతన్ని విన్నర్ని చేయలేదని కామెంట్స్పై స్పందించింది ప్రేరణ. తాజా ఇంటర్వ్యూలో ప్రేరణ మాట్లాడుతూ నిఖిల్ కంటే గౌతమ్కు ఓట్లు ఎక్కువ వచ్చాయని, నిఖిల్ కే బ్యాచ్ కాబట్టి, సీరియల్ బ్యాచ్ కాబట్టి అతన్ని విన్నర్ని చేశారని అంటున్నారు. దానికి ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ లేకుండా ఎలా మాట్లాడతారు? వీళ్ళు విన్నర్ కాదు, వేరే వాళ్ళు విన్నర్ అని ఎలా చెప్తారు? మీ దగ్గర ఏదైనా ఆధారం ఉంటే ఇలాంటి వాటి గురించి మాట్లాడండి. నేను కూడా గెలవాలని నా ఫ్యాన్స్ కోరుకున్నారు. ఇక్కడ ఎవరు ఎవరికీ రిలేషన్ కాదు. స్టార్ మా వాళ్ళు నిఖిల్కి రిలేషన్ కాదు. స్టార్ మాలో ఉన్నవాళ్ళు నిఖిల్ అమ్మో నాన్నో కాదు. అలా అనుకుంటే గౌతమ్ తెలుగువాడు, నిఖిల్ కన్నడవాడు. స్టార్ మా ఎందుకు బయటవాడిని ఎందుకు విన్నర్ని చేస్తుంది? విన్నర్ విషయంలో పక్షపాతం చూపించలేదు. విన్నర్ అనేది లాంగ్వేజ్కి సంబంధించింది కాదు, వైల్డ్ కార్డుకి సంబంధించింది కూడా కాదు. వైల్డ్ కార్డు పర్సన్ని విన్నర్ని చేయకూడదంటే ఆ కాన్సెప్ట్ ఎందుకు పెడతారు? ఇవన్నీ గాలి మాటలే. కాబట్టి జరిగిందాన్ని యాక్సెప్ట్ చేయాలి. తెలుగులో సీరియల్స్ చేస్తున్నాం కాబట్టి మేము కూడా తెలుగు వాళ్ళమే. మేము ఎక్కడి నుంచి వచ్చినా ఎంటర్టైన్ చేసేది తెలుగు వాళ్ళనే కదా. కష్టపడి మేము తెలుగు వాళ్ళ కోసం తెలుగు నేర్చుకుని మరీ ఎంటర్టైన్ చేస్తున్నాం. మేము కష్టపడి తెలుగు నేర్చుకునేది మా కోసం కాదు, తెలుగు వాళ్ళ కోసం అంటూ తెలుగు జాతిని ఉద్ధరించేది మా పొరుగు రాష్ట్రపు నటీనటులే అన్నట్లుగా మాట్లాడింది ప్రేరణ.